క్రూడ్ పామాయిల్ దిగుమతులపై సుంకం తగ్గించాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీవ్రంగా తప్పుపట్టారు. దేశీయ ఆయిల్ పామ్ రైతుల ప్రయోజనార్థం దిగుమతి సుంకాన్ని నలభై శాతం వరకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థించినా కేంద్ర ప్రభుత్వం తగ్గించడం బాధాకరమన్నారు. ఆ నిర్ణయం వల్ల ఆయిల్ పామ్ రైతులకు గెలల ధర తగ్గడం సహా దీర్ఘకాలికంగా దేశీయ ఆయిల్ పామ్ సాగును తీవ్రంగా ప్రభావితం చేస్తుందన్నారు. స్వదేశీ నూనె ఉత్పత్తి ప్రోత్సహించాలన్న ప్రభుత్వాల ఉద్దేశాలకు విరుద్ధంగా ఉందని తెలిపారు. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగు ప్రోత్సాహకానికి అనేక చర్యలు చేపట్టినందన్న తుమ్మల కేంద్ర నిర్ణయంతో అవి ఫలించకపోవచ్చని అసంతృప్తి వ్యక్తం చేశారు. క్రూడ్ పామాయిల్పై దిగుమతి సుంకం తగ్గింపును పునఃసమీక్షించాలని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ని లేఖ ద్వారా కోరినట్లు చెప్పిన ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. దేశంలో ఆత్మనిర్భరత లక్ష్య సాధనకు ఆయిల్ పామ్ వంటి నూనె గింజల పంటల ఉత్పత్తికి భరోసా కల్పించే విధానాలను అమలు చేయాలని కేంద్రాన్ని కోరినట్లు తుమ్మల వెల్లడించారు.